Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
jangaon జిల్లా bachanapeta మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు అంగడి వేలం పాట పాడారు. పశువుల రహదారి వేలం పాటలో మంచాల వినయ్ ఐదు లక్షలు పద్దెనిమిది వేలకు దక్కించుకున్నారు. తై బజార్ వేలం పాటలో దేవిని నగేష్ రెండు లక్షల యాభై ఐదు వేలకు దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో special officer Ramarao Naik, M P D O Mallikarjun, panchayat secretary Narasimhachari, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ నల్లగోని బాలకిషన్ గౌడ్, పిఎస్సి చైర్మన్ పూర్ణచందర్, గుర్రపు బాలరాజు, ఎండి అజీం, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఐదు లక్షల పదకొండు వేలు వినయ్ ఏక్ బార్. పదకొండు వేలు వినయ్ ఏక్ బార్. ఐదు లక్షల పదకొండు వేలు వినయ్. పన్నెండు వేలు సుధాకర్ రెడ్డి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.